దళితులపై దాడులు అరికట్టాలని దళిత సంఘాలు, న్యాయవాదులు, సేఫ్టీ డ్రైవర్స్ అసోసియేషన్ సంఘాల ఆధ్వర్యంలో కర్నూలు ఆందోళన చేశారు. దళితుడైన మధు అనే కార్ డ్రైవర్ పై కర్నూలు అజంతా హోటల్ యాజమాని రామ్మోహన్ రావు చెప్పుతో కొట్టడం, కులం పేరుతో దూషించడంపై తీవ్రంగా ఖండిస్తున్నామని సేఫ్టీ డ్రైవర్స్ అసోసియేషన్ వ్యవస్థాపకుడు అన్వర్ తెలిపారు. ఈ ఘటనపై వెంటనే కేసు నమోదు చేసి బాధితులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కర్నూలు పాత బస్టాండ్ వద్దనున్న అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన వ్యక్తం చేశారు.
డ్రైవర్ల ఐక్యత! డ్రైవర్ల ఐక్యత! డ్రైవర్లని ఎవరంటే వాళ్ళు దూషించడం, డ్రైవర్లని కొట్టడం, ఆఖరికి ప్రాణాలు సైతం తీస్తున్నారు. ఈరోజు బార్డర్లో సైనికుడు ఎంత ముఖ్యమో వాళ్ళ వాళ్ళ ప్రదేశాల్లో డ్రైవర్ ఎంతో ముఖ్యం. ఈరోజు ప్రతి వస్తువు ప్రజల దగ్గరికి చేరుతుందంటే దానికి కారణం డ్రైవరే. అటువంటి గొప్ప వ్యక్తిని, దళిత డ్రైవర్ని డ్యూటీ కానీ తీసుకుపోయి అజంతా హోటల్ రామ్మోహన్ రావు గారు అక్కడ తీసుకుపోయి కొట్టడం జరిగింది. చెప్పు తీసుకొని కొట్టి మాదిగ లంజ కొడక అని అవమానించడం జరిగింది. మధు అనే డ్రైవర్ మా యూనియన్ ఆఫీస్ దగ్గరకు వచ్చి మాకు చెప్పడం జరిగింది, అన్నా నన్ను అనవసరంగా చెప్పు తీసుకొని కొట్టారు, నన్ను అవమానించారు, నాకు న్యాయం చేయండి అంటే ఈ అబ్బాయి కోసం ఫోర్ట్ టౌన్ పోలీస్ స్టేషన్ వెళ్ళడం జరిగింది. ఫోర్ట్ టౌన్ లో ఎస్ఐ గారు చెప్పారు, క్రైమ్ అక్కడ జరిగింది కనుక కర్ణాటకలో మీరు అక్కడే కేసు చేయాలంటే కర్ణాటకకు వెళ్ళాం. కర్ణాటకకు వెళ్ళి అట్రాసిటీ కేసు వేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేపించాం, పంచనామా చేపించాం. చేపించి దాదాపుగా 7 రోజులు అయిపోయింది. ఇంతవరకు అరెస్ట్ చేయలేదు, ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. అక్కడ కర్ణాటక పోలీసులు ఏమంటున్నారంటే ఇది సిరుగుప్పకి రాదు, ఇది తక్కలకోటనా, తక్కలకోటకి రాదు, ఇప్పుడు ఈ కేసుని బళ్ళారికి ట్రాన్స్ఫర్ చేసినామన్నారు. మళ్ళీ బళ్ళారిలో ఉన్న పోలీసు వాళ్ళకి మా డ్రైవర్ల సంఘాల తరపున రిక్వెస్ట్ చేసేది ఒకటే, వెంటనే అతన్ని అరెస్ట్ చేయండి, డ్రైవర్కి న్యాయం చేయండి. డ్రైవర్కి న్యాయం చేయలేకపోతే మేము భారతదేశంలో ఉన్న డ్రైవర్లు, డ్రైవర్ యూనియన్ లీడర్లు అందరం బళ్ళారికి వచ్చి ఈ డ్రైవర్ వైపు నిలబడి పోరాడతామని ఈ వీడియో ముఖాంతరం కోరుకుంటున్నాను.
ఏం కొట్టాడు చెప్పయ్యా?
చెప్పుతో కొట్టినాడు సార్. నా కులం పేరుతో దూషించి చెప్పుతో కొట్టినాడు. నన్ను చంపుతాడనే భయంతో నేను అక్కడ నుంచి బస్సుకు వచ్చేసినాను. నాకు న్యాయం కావాలని కోరుకుంటున్నాను.
అరెస్ట్ చేసి రిమాండ్ పంపించాలని కోరుతున్నావా నువ్వు?
అవును సార్, అరెస్ట్ చేసి రిమాండ్ పంపించాలని కోరుకుంటున్నాను సార్.
అగ్రవర్ణ దుహంకారైనటువంటి రామ్మోహన్ రావు గారు ఒక మాదిగ కులానికి చెందినటువంటి డ్రైవర్ని కర్ణాటకకు తీసుకెళ్లి అక్కడ ఆయన పైన కులం పేరుతో దూషించి దాడి చేయడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. అయ్యా, కుల వివక్షత మానండి. ఇట్లాంటి పేద అణగారినటువంటి వర్గాల డ్రైవర్ల పైన మీ దాడులు ఆపమని చెప్పేసి ఇలాంటి అజంతా హోటల్ యజమాని అయినటువంటి రామ్మోహన్ గారిని మేము హెచ్చరిస్తున్నాం. ఆయన పైన దాడి చేసినందుకు, కులం పేరుతో దూషించినందుకు అతన్ని వెంటనే అరెస్టు చేసి అట్రాసిటీ కేసు నమోదు చేసి అరెస్టు చేసి అతన్ని జైల్లో పెట్టి మరి బాధితుడైనటువంటి మధుకు న్యాయం జరిగేంత వరకు మరి ఎంఆర్పిఎస్ ఎంతవరకైనా పోరాటం చేస్తుందని తెలియజేస్తూ.